చంద్రబాబు నాయుడు గారిని ఏ కేసులోనైతే జగన్మోహన్ రెడ్డి జైలుకు పంపించాడో ఆ కేసు ఇప్పుడు క్లోజ్ అయింది. ఆ కేసు ఏమిటి? Skill development case. ఈ కేసులో ఆరోపణలు వాస్తవం కాదు అని చెప్పి సిఐడి వాళ్ళు ఒక ఫైనల్ రిపోర్ట్ని ఏసీబీ కోర్టుకు సమర్పించారు. ఏసీబీ కోర్టు ఈ రిపోర్టుతోటి ఏకీభవించి ఆమోదించింది. అంటే అర్థం ఏంటి? ఈ కేసును మూసేసినట్టు. ఏ ప్రాతిపదిక మీద ఈ కేసును మూసేశారు? మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కింద. మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అంటే అర్థం ఏంటి? ఈ కేసులో వచ్చినటువంటి ఆరోపణల మీద విచారణ చేశాము, అవి నిజాలు కాదని తేలింది అని అర్థం. ఏంటి ఈ కేసు పూర్వాపరాలు? చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఆరు కేసుల్లో ఇదొకటి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్రంలో యువతలో నైపుణ్యాన్ని పెంచాలి, పెంచి ఉపాధి అవకాశాలని కల్పించాలి అనే ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పెట్టారు. పెట్టిన తర్వాత సీమన్స్ అనేటువంటి ఒక కంపెనీతోటి, చాలా పెద్ద కంపెనీ ఇది, జర్మన్ కంపెనీ, ఆ కంపెనీతోటి ఒక ఎంఓయు కుదుర్చుకున్నారు. ఏంటి ఆ ఎంఓయు అంటే మూడు వేల మూడు వందల యాభై ఆరు కోట్ల విలువైనటువంటి ఒక ప్రాజెక్ట్ ఇది. సీమన్స్ వాళ్ళు తొంభై శాతం ఈ ఖర్చును భరించేట్టుగా, పది శాతం ప్రభుత్వం ఇచ్చేట్టుగా. సీమన్స్ కంపెనీ దగ్గర ఈ స్కిల్ ట్రైనింగ్ కోర్సెస్ ఉంటాయి, వాటికి ఐపీ ఉంటుంది, అంటే ఇంటలెక్చువల్ ప్రాపర్టీ, అవి చాలా వాల్యుబుల్. అయితే వాళ్ళు అకాడమిక్ పర్పస్ కోసం తక్కువ ధరకు అందిస్తారు, లేక ఉచితంగా ఇస్తారు ప్రభుత్వాలు కనుక ఎంకరేజ్ చేస్తే. సో ఆ రకంగా అగ్రిమెంట్ కుదిరింది. తొంభై శాతం సీమన్స్ పెట్టాలి, పది శాతం ప్రభుత్వం పెట్టాలి. సో మొత్తం మూడు వేల మూడు వందల యాభై ఆరు కోట్లు కాబట్టి ఇందులో పది శాతం అంటే అరౌండ్ త్రీ సెవెంటీ క్రోర్ ప్రభుత్వం పెట్టింది. అయితే తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇదిగో ఈ నిధులన్నీ దుర్వినియోగమైనాయి అని చెప్పి ఒక కేసు పెట్టింది. ఎప్పుడు ఇది? ట్వంటీ ట్వంటీ వన్లో. సీమన్స్ వాళ్ళు ఈ తొంభై శాతం నిధుల్ని ఈ ప్రాజెక్టులో వాటాగా పెట్టలేదు, ఇదంతా అబద్ధం, ఆ పేరుతోటి ఈ మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు ప్రభుత్వం విడుదల చేసింది, ఈ డబ్బుల్ని ఆ సీమన్స్ పేరుతోటి కొంతమంది, అలాగే ఈ ప్రభుత్వంలో కొంతమంది, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు పంచుకున్నారు అని చెప్పి ఆరోపణ. విశేషం ఏంటంటే ఈ కేసులో మొదట చంద్రబాబు నాయుడు గారి పేరు లేదు. ఇరవై ఒకటిలో కేసు నమోదు చేస్తే ఇరవై ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన సడన్గా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు నంద్యాలలో ఉండగా. అరెస్టు చేసిన రోజునే చంద్రబాబు నాయుడు గారి పేరుని ముప్పై ఏడవ నిందితుడిగా చేర్చారు అప్పటికప్పుడే. ఆ కేసులోనే చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నారు, అందరికీ తెలుసు.
ఈ కేసులో యాక్చువల్గా చాలా లీగల్ డ్రామా కూడా జరిగింది. ఏంటి ఆ లీగల్ డ్రామా అంటే, కారణాలు తెలియదు కానీ ఈ కేసులో బెయిల్ తీసుకోవడానికి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఇష్టపడలా. ఇది బరాయించిన కేసు, ఈ కేసులో అసలు సరుకు లేదు, కాబట్టి ఈ కేసును కొట్టేయండి అని చెప్పి ఆయన తరఫు లాయర్లు పిటిషన్ వేశారు. క్వాష్ పిటిషన్, అది బెయిల్ పిటిషన్ కాదు. ఏమిటి మెయిన్ ఆర్గ్యుమెంటు? పదిహేడు ఏ కింద పదిహేడు ఏ అని చెప్పి ఒక కొత్త నిబంధన వచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటాను. దాని కింద ముందస్తు అనుమతి తీసుకోలేదు. ఎవరు అనుమతి తీసుకోవాలి? ఎవరి మీదైనా కేసు పెట్టాలి అంటే పబ్లిక్ సర్వెంట్ మీద వాళ్ళ పై వాళ్ళు సీఎం కాబట్టి గవర్నర్ గారి ముందస్తు అనుమతి తీసుకోవాలి. తీసుకోకుండానే జగన్ ప్రభుత్వం కేసు పెట్టింది అనేది వాదన. అయితే ఈ వాదనని ఏసీబీ కోర్టు, హైకోర్టు, తర్వాత సుప్రీంకోర్టు కూడా నిరాకరించినాయి. సుప్రీంకోర్టులో ఏమైంది? సెవెంటీన్ ఏ అప్లై అవుతుందా లేదా అనే దాని మీద ఆ ధర్మాసనంలో ఉన్నటువంటి ఇద్దరు జడ్జీలు తలాక అభిప్రాయం చెప్పారు. ఒకళ్ళేమో సెవెంటీన్ ఏ అప్లై అవుతుందన్నారు, ఇంకోళ్ళేమో కాదు అన్నారు. దాంతో ఈ ఇష్యూని ఓ పెద్ద ధర్మాసనానికి నివేదించారు, మీరు తేల్చండి అని. అది ఇంతవరకు తేలలేదు, అది అలాగే ఉంది ఇప్పటికీ. చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన ఈ స్కిల్ కేసు ఆల్రెడీ ఇప్పుడు క్లోజ్ అయింది, కానీ ఆ సెవెంటీన్ ఏ ఇష్యూ మాత్రం ఇప్పటికీ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నది. అదొక పాయింట్. అయితే దానికంటే ఇంపార్టెంట్ ఏమిటంటే, ఈ కేసులో అప్పట్లో అందరికీ ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే, లంచం ముట్టింది చంద్రబాబు నాయుడు గారికి అని కదా ఆరోపణ. ఆ ఆరోపణలకి ఎటువంటి ఆధారాలని జగన్ ప్రభుత్వం చూపించాల. ఒక వ్యక్తిని ఆరోపణల మీద మాత్రమే ఇన్ని రోజులు జైల్లో పెట్టొచ్చా? అందులోనూ ఆ స్థాయిలో ఉన్న వ్యక్తిని, ప్రజా జీవితంలో దాదాపు నాలుగు దశాబ్దాల పాటు ఉన్న వ్యక్తిని, ముఖ్యమంత్రిగా మూడు సార్లు పనిచేసిన వ్యక్తిని అట్లా అడ్డగోలుగా జైల్లో పెట్టచ్చా అని చెప్పి అప్పట్లో చాలామంది ఆశ్చర్యపోయారు. ఆరోపణల మీద జైల్లో పెట్టడం అనేది ఉన్నదే ఎప్పుడు, కానీ చంద్రబాబు నాయుడు గారి స్థాయి వ్యక్తిని కూడా ఆ విధంగా పెట్టడం పట్ల చాలామంది ఆశ్చర్యం వ్యక్తం చేశారు అప్పట్లో. సో ఇప్పుడేం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఎప్పుడంటే ఇరవై ఇరవై నాలుగు మార్చిలో. ఎన్నికలు ఇంకా రెండు నెలల్లో ఉన్నాయి అనగా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి హడావుడిగా ఈ ఛార్జ్షీట్ వేశారు కోర్టులో. ఎందుకు వేశారు హడావుడిగా అంటే, ఒకసారి ఛార్జ్షీట్ దాఖలై కోర్టు వారు కాగ్నైజెన్స్లోకి తీసుకుంటే ఆ తర్వాత ఆ కేసు కోర్టు పరిధిలోకి వెళ్ళినట్టు. అప్పుడు ఇక ప్రభుత్వాలు చేయడానికి ఏముండదు, కోర్టు వారే తీసుకోవాలి ఫైనల్ నిర్ణయం. ప్రభుత్వ చేతిలో ఉన్నంతకాలం అవసరం అనుకుంటే విత్డ్రా చేసేసుకోవచ్చు మళ్ళీ, కానీ ఒకసారి కోర్టు పరిధిలోకి వెళితే అట్లా విత్డ్రా చేసుకోవడానికి అవకాశం లేదు. అయితే అప్పుడు ఏమన్నారంటే, ఇది ప్రిలిమినరీ ఛార్జ్షీటే, ఈ కేసులో ఇంకా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, ఇంకా దర్యాప్తు చేయాల్సిన అంశాలు ఈ కేసులో ఉన్నాయి అని చెప్పి ఆనాడు సిఐడి ఛార్జ్షీట్లో రాసింది. ఎందుకు ఇట్లా రాశారు వాళ్ళు అప్పట్లో అంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ స్కిల్ కేసులో చంద్రబాబు నాయుడు గారి మీద వచ్చిన ఆరోపణలకు సంబంధించి ఆధారాలని ప్రొడ్యూస్ చేయడంలో సిఐడి విఫలమైంది. ఆ విధంగానే ఆ ఛార్జ్షీట్ ఉంటే దాన్ని కొట్టేస్తారు. అందుకోసం అని చెప్పి వాళ్ళు ఓపెన్ ఎండెడ్గా ఉంచారు, ఇంకా దర్యాప్తు చేయాలి, ఇంకా ఆధారాలు సేకరించాలి అని. అందుకోసం చాలా ప్రయత్నాలు కూడా చేశారు అప్పుడు ఈ సేకరించడానికి. చాలామంది గుర్తుండే ఉంటుంది, టీడీపీకి వెళ్ళినాయి ఈ డబ్బులు షెల్ కంపెనీల ద్వారా, ఇట్లాంటి చాలా స్టోరీలు రాయించారు. నేషనల్ లెవెల్ పత్రికల్లో కూడా వచ్చినాయి ఈ స్టోరీలన్నీ. అందుకోసం అని చెప్పి టీడీపీకి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్స్ని వాటి కాపీలు తీసుకున్నారు, నోటీసులు ఇచ్చి బ్యాంకులకి. అవన్నీ సేకరించారు. కానీ చివరికి అందులో ఏ ఏ రకమైన లింకు లేదు, ఆ అకౌంట్లకి డబ్బులు వచ్చినట్టు ఎక్కడా దాఖలా లేదు. కాబట్టి ఛార్జ్షీట్లు అవేమీ లేవు. ఆ తర్వాత ఎన్నికలు జరగడం, కూటమి ప్రభుత్వం రావడం తెలుసు మనకి. సో ప్రభుత్వం మారిన తర్వాత ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ కొనసాగింది. గతంలో సిఐడిలో ఏ టీం అయితే ఇన్వెస్టిగేట్ చేసిందో అదే టీం ఇన్వెస్టిగేషన్ కొనసాగించింది. సో ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు ఏం తేల్చారు ఇప్పుడు? ఈ కేసులో వచ్చినటువంటి అవినీతి ఆరోపణల్ని నిరూపించడానికి ఆధారాలు లేవు, వాస్తవాలను పరిశీలించడంలో, అర్థం చేసుకోవడంలో పొరపాట్లు జరిగినాయి. అదే అనమాట మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అంటే. అందువల్ల ఈ కేసుని మూసేయాలని చెప్పి భావిస్తున్నాం అని సిఐడి వాళ్ళు ఇప్పుడు ఏసీబీ కోర్టులో ఒక అప్లికేషన్ వేశారు, ఒక ఫైల్. ఆ ఫైల్లో ఉన్న విషయాల్ని ఏసీబీ కోర్టు వారు పరిశీలించారు. పరిశీలించి సిఐడి వాదనతోటి ఏకీభవించి చంద్రబాబు నాయుడు గారి మీద స్కిల్ డెవలప్మెంట్ కేసుని క్లోజ్ చేస్తున్నట్టు ప్రకటించారు. జడ్జి గారు పూర్తి స్థాయి జడ్జిమెంట్ ఇస్తారు తర్వాత. ప్రస్తుతం ఇచ్చినటువంటి ఆర్డర్ ఏమనుందంటే, the proceedings are closed as mistake of fact against all the accused. The accused are hereby discharged and their bail bonds if any shall stand cancelled. Chandrababu Naidu గారికి ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో బెయిల్ ఇచ్చారు కదా, ఆ బెయిల్ ఇచ్చినప్పుడు కొన్ని షరతులు పెడతారు కదా, కొంత బాండ్ కూడా కట్టించుకుంటారు కదా, అవన్నీ కూడా ఇప్పుడు ఇక లేనట్టే, ఆ కట్టిన డబ్బులు కూడా వెనక్కి ఇచ్చేస్తారన్నమాట. అంటే ఈ తీర్పు ప్రకారం ఈ కేసులో చంద్రబాబు నాయుడు గారితో పాటు మిగతా ముప్పై ఆరు మంది మీద కూడా కేసు క్లోజ్ అయింది. ఈ కేసులో బాగా ఇబ్బంది పడింది ఎవరంటే ప్రైవేట్ కంపెనీల వాళ్ళు కొంతమంది ఉన్నారనుకోండి, వాళ్ళతో పాటు స్కిల్ కార్పొరేషన్ ఎండీగా గంటా సుబ్బారావు గారు అని చెప్పి ఉన్నారు. ఆయనతో పాటు ఆ కార్పొరేషన్లో డైరెక్టర్గా ఐఏఎస్గా పనిచేసి రిటైర్ అయినటువంటి లక్ష్మీనారాయణ గారు. వాళ్ళు వాళ్ళ సొంత ఆసక్తితోటి ఈ స్కిల్ డెవలప్మెంట్ అనే వ్యవహారంలో వాళ్ళకి చాలా ఆసక్తి ఉంది, ఏదో చేయాలన్న తాపత్రయం ఉంది, అందుకోసం అని చెప్పి వచ్చారు పాపం వాళ్ళు అందులోకి.
వాళ్ళు ఎంతో సిన్సియర్గా చేశారని చెప్పి అందరూ చెప్తారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన ఒక్కడినే ఇరికించడం కష్టం కాబట్టి వీళ్ళందరి పేర్లు అందులో పెట్టి సుబ్బారావు గారిని జైల్లో కూడా పెట్టారు కొన్నాళ్ళు. లక్ష్మీనారాయణ గారిని అరెస్ట్ చేయడానికి వెళ్ళి చాలా హడావుడి చేశారు. సో ఈ కేసులో బాగా ఇబ్బంది పడ్డ వ్యక్తులు వీళ్ళు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ కేసు నుంచి విముక్తులయ్యారు. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏమిటంటే, ఈ స్కిల్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు కూడా కేసు పెట్టారు చంద్రబాబు నాయుడు గారి మీద అని ఒక ప్రచారం జరిగింది. నిజానికి జరిగింది ఏంటంటే, స్కిల్ కేసులో డిజైన్ టెక్ సిస్టమ్స్ అనే కంపెనీ మీద ఒక కేసు వచ్చింది. అది కూడా ఈడీ పెట్టింది కాదు, అది జిఎస్టీ వాళ్ళు పెట్టింది. ఈ డిజైన్ టెక్ సిస్టమ్స్ అనేవాళ్ళు ఎగ్జిక్యూట్ చేశారు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అన్నీ, ఇది సీమన్స్ తరఫున. అయితే వీళ్ళు జిఎస్టీ ఎగ్గొట్టడం కోసం అని చెప్పి కొన్ని షెల్ కంపెనీలు క్రియేట్ చేశారు, ఎగ్గొట్టారు జిఎస్టీ కట్టకుండా అని అధికారులు కేసు నమోదు చేశారు. ఎక్కడ? పూణేలో. ఆ తర్వాత జగన్ ప్రభుత్వం ఏం చేసింది, ఈడీకి లెటర్లు రాసింది. ఏమని? ఇందులో బోల్డంత డబ్బు షెల్ కంపెనీల ద్వారా వెళ్ళింది, వెళ్ళి చంద్రబాబు నాయుడు అకౌంట్స్లోకి వచ్చింది, కాబట్టి దీని మీద మీరు కేసు పెట్టి ఇన్వెస్టిగేట్ చేయండి అని. అప్పుడు ఈడీ వాళ్ళు ఈ కేసు టేకప్ చేశారు. అయితే ఇరవై ఇరవై నాలుగు అక్టోబర్లోనే ఈడీ వాళ్ళు ఒక ప్రకటన చేశారు. అదేంటంటే, చంద్రబాబు నాయుడు గారి అకౌంట్లోకి డబ్బులు వచ్చినట్టు కానీ, ఆయనకి ఈ కేసుతో లింక్ ఉన్నట్టు కానీ ఎటువంటి ఆధారాలు దొరకలేదు అని చెప్పారు. ఈ కేసులో ఇతరుల మీద కూడా ఛార్జెస్ ఉన్నాయి, అవి కొనసాగుతున్నాయి, కానీ చంద్రబాబు నాయుడు గారికి ఏమీ సంబంధం లేదు ఇప్పుడు ఈడీ చేస్తున్నటువంటి దర్యాప్తుతోటి. Next point, important point, Jaganmohan Reddy గారు ప్రభుత్వంలోకి వచ్చి కేసు పెడితే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చాక తన మీద కేసుని ఎత్తేశాడు. చాలామంది అనుకునే విషయం ఇది, సహజంగా రియాక్షన్ అట్లానే ఉంటుంది. కానీ ఇక్కడ ఒక రెండు పాయింట్లు ఏం చెప్పాలంటే, ఒకటి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టిన కేసులో అప్పటికి ఇప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఎటువంటి ఆధారాలను చూపించాల. తర్వాత సాంకేతికంగా కూడా బోల్డన్ని ఇష్యూస్ ఉన్నాయి. సెవెంటీన్ ఏతో పాటు సెక్షన్ నైన్టీన్ కూడా పాటించాల. సెక్షన్ నైన్టీన్ అంటే ఏంటి? సెవెంటీన్ ఏ అనేమో కేసు పెట్టే ముందు అనుమతి తీసుకోవాలి పై అధికారితో. సెక్షన్ నైన్టీన్ అంటే ఇది పాతది యాక్చువల్గా. దీని ప్రకారం ఏంటంటే, ఒక పబ్లిక్ సర్వెంట్ మీద కేసు పెట్టే ముందు, అంటే ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత అదిగో మాకు ఆధారాలు దొరికినాయి, ఇతని మీద కేసు పెట్టాలి అనుకుంటే అప్పుడు అపాయింటింగ్ అథారిటీ అనుమతి తీసుకోవాలి, అది తీసుకోవాలా. రెండోది ఏంటంటే ఇంపార్టెంట్, ఛార్జ్షీట్ వేసిన తర్వాత ఏ కేసు అయినా కూడా కోర్టు పరిధిలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఒకవేళ మాట మార్చినా కూడా కోర్టు అందుకు ఒప్పుకోవాలి. ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఇష్టం కాదు, ఇదిగో మేము కేసు క్లోజ్ చేస్తున్నాము అని చెప్పడానికి. అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టుకి మీరు మీ వివరాలు సమర్పించాలి.
కోర్టు వాళ్ళు దాన్ని స్టడీ చేసి అవును కాదు అని చెప్తారు. అంటే ఓకే, మీరు ఇచ్చినటువంటి రిపోర్టు సమంజసంగా ఉంది, లేకపోతే లేదు. చాలాసార్లు ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఏదైనా కేసులో ఈ కేసుని క్లోజ్ చేస్తాము అని చెప్పి ఇట్లా అప్లికేషన్ వేస్తే కోర్టులు చాలాసార్లు యాక్సెప్ట్ చేయాల, లేదు ఒప్పుకోం, కేసును కంటిన్యూ చేయాల్సిందే, ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేయండి అని అన్నారు. కాబట్టి ఇది కోర్టు విచక్షణ మీదనే ఆధారపడి ఉంటుంది. సో కోర్టు అనుమతి అనేది లేకుండా ఏ కేసును కూడా క్లోజ్ చేయడానికి వీల్లేదు. ఈ స్కిల్ కేసులో వీళ్ళు సిఐడి వాళ్ళు ఇచ్చిన రిపోర్టు సమంజసంగా ఉంది, వీళ్ళు చేసిన ఆర్గ్యుమెంట్లు కరెక్ట్గా ఉన్నాయి, ఈ కేసులో నిజంగానే ఎటువంటి ఆధారాలు లేవు, అందుకు సంబంధించి ఇచ్చినటువంటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కరెక్ట్గా ఉన్నది అని ఇవన్నీ భావిస్తేనే కోర్టు అందుకు అనుమతిస్తుంది. ఈ కేసులో అదే జరిగింది. అందుకనే కోర్టు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఈ స్కిల్ కేసుని క్లోజ్ చేసింది. ఇట్లా కేసుని క్లోజ్ చేయడం మీద ఎవరైనా అప్పీల్ చేయొచ్చా, ప్రొటెస్ట్ చేయొచ్చా? చేయొచ్చు. ఇప్పటికే స్కిల్ కార్పొరేషన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చైర్మన్గా పనిచేసినటువంటి అజయ్ రెడ్డి అనే వ్యక్తి, ఈయన ఏసీబీ కోర్టులో ఒక పిటిషన్ వేశాడు కొద్ది రోజుల ముందే. ఏమని వేశాడు? కేసుని మూసేసే ముందే నా వాదనలు వినాలి మీరు, ఎందుకంటే నా ఫిర్యాదు మీదనే అసలు ఈ కేసు నమోదైంది అని వాదించాడు. కానీ ఏసీబీ కోర్టు వారు నిన్న ఈ ఫైల్ని క్లోజ్ చేయడంతో పాటుగా ఈ కేసులో కూడా ఒక నిర్ణయాన్ని చెప్పారు. ఏంటి ఆ నిర్ణయం? మీ పిటిషన్ కొట్టేస్తున్నాము అని. అయితే ఆయన కానీ మరొకళ్ళు కానీ లేకపోతే వైసీపీ తరఫున ఎవరైనా కానీ ముందు ముందు హైకోర్టులో ఏసీబీ కోర్టు తీసుకున్న నిర్ణయం మీద అప్పీల్ చేసుకోవచ్చు, ఆ అవకాశం ఉంది. ఇక పొలిటికల్ యాంగిల్, వైసీపీ వాళ్ళు సాక్షి మీడియా ద్వారా ఇప్పటికే చాలాసార్లు ఈ స్కిల్ కేసు మీద గగ్గోలు పెడుతున్నారు. ఏమని? తన మీద ఉన్నటువంటి ఈ కేసును మూసేయడానికి చంద్రబాబు నాయుడు, ఆయన ప్రభుత్వం, ఆయన ఆధ్వర్యంలో ఉన్న సిఐడి రంగం సిద్ధం చేశారు అని చెప్పి చాలా కథనాలు రాశారు. లీగల్ పొజిషన్ ఏంటో ఆల్రెడీ చెప్పాను. సిఐడి వాళ్ళు మూసేస్తే మూతపడదు, అది అది కోర్టు వారు చెప్పాల్సిందే, కోర్టు వారే చెప్పారు ఇప్పుడు. ఇక పొలిటికల్గా ఏమిటంటే ఎవరి వ్యాఖ్యానాలు వాళ్ళు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైనటువంటి అంశం ఉంది. అదేంటంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు తన మీద ఉన్నటువంటి ఆ కేసుల్ని క్లోజ్ చేసుకోలేదు అని ఎవరికైనా వచ్చే అనుమానం. అది ఒక తేడా ఏమిటంటే, ఆయన మీద ఉన్న కేసులు సిబిఐ, ఈడీ కేసులు, అవి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం ఉండదు, అది కేంద్రం ఆధ్వర్యంలో నడిచేటువంటి ఏజెన్సీలు.
బీజేపీతో మంచి సంబంధాలు ఉన్నప్పుడు కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు క్లోజ్ చేసుకోలేదు అనే ప్రశ్న కూడా వస్తుంది. ఎందుకంటే ఆ కేసుల్ని నేరుగా సిబిఐ పెట్టలా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మేరకు ఆ కేసులు నమోదైనాయి. హైకోర్టు సోమోటోగా ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఇవి, సిబిఐ దర్యాప్తు చేయాలి ఈ అంశం మీద అని. ఆ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి మీద దర్యాప్తు జరిగింది. సిబిఐ వాళ్ళు పదకొండు ఛార్జ్షీట్లు కూడా వేశారు. ఫస్ట్ ఛార్జ్షీట్ రెండు వేల పన్నెండులోనే వేశారు. ఆ తర్వాత మిగతా అన్ని ఛార్జ్షీట్లు మొత్తం పదకొండు అనుకుంటాను రెండు వేల పద్నాలుగు నాటికి కోర్టులో ఫైల్ చేశారు. కాబట్టి ఆ తర్వాత ఈ కేసుని క్లోజ్ చేయడానికి అవకాశం లేదు. అది పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారి మీద జగన్ ప్రభుత్వం పెట్టినటువంటి ఈ స్కిల్ కేసులో ఎంత అధికార దుర్వినియోగం జరిగింది, ఏ స్థాయిలో మ్యానిపులేట్ చేశారు ఈ కేసు పెట్టడం కోసం, అధికారుల మీద ఎంత ఒత్తిడి తీసుకొచ్చారు, ఎందుకని ఇప్పుడు ఏసీబీ కోర్టులో ఈ కేసు వీగిపోయింది అనే విషయాల్ని మరొక వీడియోలో చెప్తాను.